మరియు యావత్తు భూమి మీద కాపురముండుటకు ఆయననగా దేవుడు ఒకని నుంచి అనగా ఆదాము నుంచి ప్రతి జాతి మనుష్యుణ్ణి సృష్టించి, అంటే ప్రపంచంలో ఉన్న అన్ని జాతులు ఒకని నుంచి వచ్చాయా? జాతి అనగానే దయచేసి మీరు కులం అనుకోకండి. ఇక్కడ కులాలు మనుషులు పెట్టుకున్నవండి. బ్రిటిష్ వారి గురించి అండి మనం విన్నది ఏంటంటే, బ్రిటిష్ వాడు మన దేశాన్ని ఎందుకు ఇన్ని వందల సంవత్సరాలు పరిపాలించాడు, 200 ఏళ్ళంటే, వాడి దగ్గర ఒక ఫార్ములా ఉంది. ఏంటా ఫార్ములా అంటే డివైడ్ అండ్ రూల్. అది అప్లై చేశాడనమాట. అంటే విభజించి పాలించాడు భారతదేశాన్ని. అందువల్ల అన్ని వందల సంవత్సరాల వాడు మన దేశాన్ని వాడు ఏలగలిగాడు. అలానే మన దేశంలో కూడా కొంతమంది కులాలు అనే వాటిని సృష్టించి మనుషులందరినీ ముక్కలు చేశారు. ఇక్కడ మాట్లాడుతున్న జాతి ఇది కులం కాదు. జాతి అంటే నేషనాలిటీ అని అర్థం. అమెరికాలో ఉన్న శ్వేత జాతీయుల, ఆఫ్రికాలో ఉన్న నల్ల జాతీయుల, లేదా ఇండియాలో ఉన్న మనమా? మనమందరము ఇండియన్స్. అమెరికాలో ఉన్నవారు అమెరికన్స్, జపాన్లో ఉన్నవారు జపనీస్ అంటాం. ఇలా ప్రపంచంలో ఉన్న అన్ని జాతులు ఒకని నుంచి వచ్చాయి. ఆ ఒక్కడే ఎవరు? ఆదాము.